ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నేటితో నీ పరీక్షా కాలం అనేది పూర్తిగా ముగిసిపోయింది. ప్రాప్తం ఉంటేనే నువ్వు ఇది వినగలుగుతున్నావు. ఇంతమందిలో, ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉంటే ఇంతమందిలో నువ్వు మాత్రమే వినగలుగుతున్నావు అంటే నిజంగా నీకు ప్రాప్తం ఉంది కాబట్టే వినగలుగుతున్నావు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఏదో తెలియని సందేశాన్ని చెప్పాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదండి. ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే మీకోసం బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే కదా.